ముందుగా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఈరోజు 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో వివిధ కాలనీలో ఉదయం నుంచి జాతీయ జెండా ఆవిష్కరణల కార్యక్రమంలో పాల్గొని చివరిగా బీఆర్ఎస్ పార్టీ బడంగ్పేట్ సర్కిల్ కార్యాలయం నందు గణతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరుమణులకు అందరికీ కూడా పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం లోపట ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మహేశ్వరం నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చెందుతా ఉంది. కార్యకర్తలకు, నాయకులకు, మహేశ్వరం నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా బడంగ్పేట సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా.
ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఈ రాక్షస ప్రభుత్వ పాలన ఏ విధంగా కొనసాగుతుందో ఒకసారి ఈ యొక్క ప్రజానీకాన్ని దృష్టికి తేవదలుచుకున్నా. ఈ రోజు గడిచిన 5 సంవత్సరాల ముందు పాలన ఎలా ఉండేది, ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తరువాత 2 సంవత్సరాల నుంచి పాలన ఎట్లా సాగుతా ఉందో ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు. ఎక్కడేసిన గొంగడి అక్కడే. ఉదాహరణకి బడంగ్పేట్ కార్పొరేషన్లో తీసుకున్నట్టయితే ఈరోజు శానిటేషన్ విషయం, ఎక్కడ చెత్త అక్కడనే, ఎక్కడ రోడ్ల మీద చెత్త అక్కడనే. ఈరోజు రోడ్ల వ్యవస్థ గుంతలమయం, వీధి దీపాలు లేవు. వీధి దీపం పోయిందంటే అది వేసే దిక్కు లేదు. అధికారుల స్పందన లేదు, అధికారులు పట్టించుకుంటలేరు. అధికారుల పాలన ఇలా ఉంటే ప్రభుత్వ పాలన ఒక సమీక్ష లేదు. ప్రజల వద్దకు నిజంగా ప్రజల పాలన ఎలా జరుగుతా ఉంది, ఏం జరుగుతా ఉంది, ఈరోజు ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు మౌలిక సదుపాయాలు ఏం కావాలని ఆలోచన చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదనిపిస్తా ఉంది. ఉదాహరణకు ఈరోజు ఈ ప్రభుత్వము వచ్చిన 4 నెలలకు ఎయిర్పోర్ట్ హోటల్ దగ్గర నుంచి ఇక్కడ తుర్కయాంజాల్ వరకు 38 కోట్ల రూపాయల శంకుస్థాపన చేయడం జరిగింది, శిలాఫలకం వేయడం జరిగింది. ఇప్పుడు ఆ శిలాఫలకం వేసింది కానీ ఆ రోడ్డు పరిస్థితి ఇప్పటికైనా కనీసం ఒక తట్టెడు మట్టి తీయలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అవు, రేవంత్ రెడ్డి గారు డబ్బులు లేవంటుండు. లేనప్పుడు శిలాఫలకం ఎవరు ఏమన్నారు మిమ్మల్ని? ఈ అభివృద్ధి రోడ్ చేయాలని చెప్పి ఎవరు చెప్పిర్రు? కాలనీలలో రోడ్లు లేక, డ్రైనేజీ లేక, శానిటేషన్ సరిగ్గా లేక పరిస్థితి అతలాకుతలమైతా ఉన్నారు ఈ ప్రజలందరూ. అధికారులను అడిగితేనా, సమస్యలు అడిగితే పట్టించుకునే దిక్కు మొక్కు లేదు. గతంలో మేము 1 ఇయర్ ముందు పెట్టినటువంటి తీర్మానాలకు దానికి దిక్కుమొక్కు లేదు. తీర్మానమైన పేపర్ తీసి చెత్తకుండలో వేసినా, లేకపోతే ఎక్కడ తీసుకుపోయి వేసిర్రు? ఆ టెండర్లు పెడతలేరు, టెండర్లు పెట్టిన పనులు చేస్తలేరు. ప్రజలు అనుకుంటా ఉన్నారు, ఎప్పుడు చేస్తారు మా రోడ్, ఎప్పుడు చేస్తారు, మాకు ఎప్పుడు వాటర్ పైప్ లైన్ వస్తుంది, మాకు ఎప్పుడు ఈ డ్రైనేజ్ వస్తుంది, ఎదురు చూస్తా ఉన్నారు.
కళ్ళు కాయలు కాస్తా ఉన్నాయి కానీ ఆ పనులు జరుగుతలేవు. అంటే ఎవరికి చెప్పుకోవాలి? ఈ పనులు జరుగుతలేవు, ఎవరికి చెప్పుకోవాలి? ఎలక్షన్లకు పోడు, ఎలక్షన్లు పెట్టడు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ తీసుకుపోయి మహానగరం జిహెచ్ఎంసీ అని అందులో కలిపిండు. ఇందులోనే దిక్కుమొక్కు లేదు. 70,000 ఓట్లకు ఒక డివిజన్ చేస్తే దిక్కుమొక్కు ఎవడు ప్రజా సమస్యలను పట్టించుకుంటాడు? పట్టించుకునే నాదుడెవడు? ఈ సమస్యలను ఎలా తీరుస్తారు? అసలు ఒకటే సలహా ఇవ్వదలుచుకున్న ఈ ప్రభుత్వానికి, అయ్యా ప్రభుత్వ పెద్దలారా, ఒకసారి గుర్తించండి. ప్రజల సమస్యలతో అతుల కుతులం అవుతా ఉన్నారు. రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రంలో మా ప్రాంతమైనటువంటి బడంగ్పేట ప్రాంతము రోడ్లు లేక, డ్రైనేజ్ లేక, వీధి దీపాలు లేక, వాటర్ సరిగ్గా లేక, వాటర్ లైన్లు సరిగ్గా లేక అతుల కుతులం అవుతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. దయచేసి కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మన సంబంధించినటువంటి ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అధికారుల యొక్క సమీక్షను ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రజల సమస్యలను తీర్చండి అని ఈ వేదిక ద్వారా నుంచి మిమ్మల్ని వేడుకుంటున్నా. ఇన్ఛార్జి మంత్రిని, కలెక్టర్ని, డీసీ గారిని, జోనల్ కమిషనర్ గారిని అందరినీ పేరు పేరున వేడుకుంటా ఉన్నాం. దయచేసి ప్రజల సమస్యలను తీర్చండి. 2 సంవత్సరాలు అవుతా ఉంది ప్రభుత్వం ఏర్పడి. ఈ యొక్క కార్పొరేటర్ పదవి కాలం పోయి సంవత్సరం అయిపోతా ఉంది. ఎలక్షన్లు లేవు, ఏమి లేవు, ప్రజాప్రతినిధులు లేరు, అధికారుల పాలన అయింది. అధికారుల పాలన అయింది కాబట్టి అధికారులను పిలిచి సమీక్షలు ఏర్పాటు చేసి ప్రజల అవసరాలను తీర్చండి, ప్రజల కష్టాలను తీర్చండి, అభివృద్ధి చేయండి అని మీ ద్వారా ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ ప్రజల ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.